andhrapradesh లో పౌర సమాజానికి ఇప్పుడు కలుగుతున్న ఒక సీరియస్ డౌట్ ఏంటి అంటే, పోలీసులు కనీసం ఉన్నత న్యాయస్థానం హైకోర్టునైనా కూడా లెక్క చేస్తున్నారా? హైకోర్టునైనా కూడా వాళ్ళు కనీసం గౌరవించే ప్రయత్నం చేస్తున్నారా? హైకోర్టు ఆర్డర్స్నైనా పరిగణలోకి తీసుకునే పరిస్థితి ఉందా? ఇవి చాలా ప్రశ్నలు. ఉన్నత న్యాయస్థానాన్ని కూడా పోలీసులు లెక్క చేసే పరిస్థితి లేకపోతే, వాళ్ళ గైడ్ లైన్స్ని వాళ్ళ హెచ్చరికలను కూడా లెక్క చేసే పరిస్థితి రాకపో లేకపోతే ఇక మన యొక్క పూర్తిగా పోలీస్ రాజ్యమే. ఎవరది వీళ్ళ అధికారంలోకి ఉన్నారా, వాళ్ళ అధికారంలోకి ఉన్నారా, ఇటువంటివి కాదు. ఇంకా పూర్తిగా పోలీసుల అధికారంలోకి ఉండి ఇంకా దానికి అలవాటు పడిపోయారనుకోండి, పోలీసులు ఏమంటారు ఇటువంటి పోలీస్ రాజ్యానికి వాళ్ళు అలవాటు పడిపోయారనుకోండి, తర్వాత దాని నుంచి వాళ్ళు బయటగానే పడలేరు, మారను కూడా మారలేరు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో andhrapradesh హైకోర్టు పోలీసుల మీద ఎంత తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శిస్తూ ఉన్నా, పోలీసుల వ్యవహార శైలికి విసిగి వేజారిపోయి కొన్ని ప్రత్యేక గైడ్ లైన్స్ అనేటివి, కొన్ని స్పెషల్ సర్క్యులర్ అనేటివి హైకోర్టు జారీ చేస్తూ ఉన్నా, పదే పదే పోలీసులు చేసే తప్పులను, చట్ట ఉల్లంఘనలను హైకోర్టు పాయింట్అవుట్ చేస్తూ ఉన్నా, పోలీసుల మీద ఇప్పటి వరకు ఏమీ సీరియస్ చర్య తీసుకోలేదు కాబట్టి బహుశా అదేమన్నా పోలీసులకు అలుసైందేమో, అందుకే ఉన్నత న్యాయస్థానాన్ని కూడా వాళ్ళు లెక్క చేసే పరిస్థితి ఉండడం లేదేమో అని చెప్పి చాలా పెద్ద చర్చ జరుగుతుంది. చాలా సంఘటనలు మొన్నటికి మనం చూడండి, ఆయన తురక తురకా కిషోర్ అని మాచర్ల మున్సిపల్ మాజీ మున్సిపల్ చైర్మన్, ఆయన జైలు నుంచి బయటకు వచ్చే గేటు దాటకముందే అదే రోజే కంప్లైంట్ వచ్చిందట. అది కూడా ఒకటిన్నర సంవత్సరం కింద ఏదో ఇష్యూలో అని ఆయన జైలు నుంచి విడుదలయ్యే రోజే కంప్లైంట్ వచ్చిందట. ఆ రోజే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారట, ఆ రోజే అరెస్ట్ చేశారట. హైకోర్టు ఆశ్చర్యపోయింది, అవునా ఇప్పుడే ఫిర్యాదు, అది వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఇప్పుడే కేసు, ఇప్పుడే అరెస్ట్ చేసేసారా అని చెప్పి ఆశ్చర్యపోయి ఆయన మీద ఉన్న కేసులన్నీ ఏంటో మా ముందుంచండి అని చెప్పి ఎస్పీకి ఆదేశాలు జారీ చేశారట. ఆశ్చర్యపోవడం, విస్మయం చెందడం, ఆగ్రహం చెందడం, ఆవేదన చెందడం ఇంతవరకు ఆగిపోతున్నారులే. పాలకుల చల్లని చూపుంటే మనకు చాలు, ఉన్నత న్యాయస్థానం ఆర్డర్స్ ఏమున్నాయని చెప్పి పోలీసులు భావించే పరిస్థితి వస్తే అటువంటి వాటి మీద హైకోర్టు కొన్నిసార్లైనా సీరియస్ చర్యలు తీసుకోకపోతే వీళ్ళు వినే పరిస్థితి ఉండదు. ఇంతకుముందు కూడా మనం చాలా చూసాం, అక్రమంగా నిర్బంధించారు అని చెప్పి బయట కనిపించిన ఆ వీళ్ళు అదుపులోకి తీసుకున్నది ఒకసారి, అంటే ఒక టైంకి అరెస్టు చూపించింది మరొక టైంకి, అప్పటి వరకు పోలీసులు వేధించారు అని చెప్పి, హింసించారు అని చెప్పి కళ్ళ ముందు ఆధారాలు కనిపిస్తూ ఉన్న ఒక్కసారి కూడా హైకోర్టు పోలీసుల మీద ఎక్కడ సీరియస్గా చర్యలే తీసుకోవడం లేదు. బహుశా ఆ నెగ్లిజెన్సీ లేకుంటే ఆ ఏం చేస్తారులే అని చెప్పి ఆ మా ఊర్లో తాస్కారం అంటారు, అంటే ఈజీగా తీసుకోవడం. ఉన్నత న్యాయస్థానం అన్న వ్యవస్థలకు భయం లేకపోతే ఇక మనం చట్టాల గురించి, డెమోక్రసీ గురించి, కాన్స్టిట్యూషనల్ వ్యవస్థల గురించి మాట్లాడుకోవడానికి ఏముండదబ్బా. సో ఒకటి, హైకోర్టు మరింత సీరియస్గా చర్యల కన్నా ఉపక్రమించాలి. ఆ పరిస్థితి రాకముందే పోలీసులన్నా కూడా పూర్తిగా పో రాజకీయ నాయకుల కోసం డ్యూటీ చేయకుండా కనీసం కొన్నిసార్లైనా వాళ్ళ వ్యవస్థల కోసమన్నా డ్యూటీ చేసి ఆ వ్యవస్థల గౌరవాన్నన్నా వాళ్ళు కాపాడాలి. ఇవి రెండూ జరగకపోతే ఇక పౌరులకు ఏ వ్యవస్థ మీద ఇప్పటికే పెద్దగా నమ్మకం లేదు, రాబోయే రోజుల్లో ఇంకా ఏ వ్యవస్థను కూడా నమ్మకం పెట్టుకునే పరిస్థితి ఉండదు ప్రజలు.